రాష్ట్రంలో రోడ్లు, రాష్ట్రంలో గుత్తేదారులకు దీర్ఘకాలం పాటు రోడ్ల నిర్వహణ, మరమ్మతులు, రెన్యువల్స్ అన్నింటివి కూడా వారిదే బాధ్యత. మూడేళ్లలో 3900 కిలోమీటర్లు అప్పగించే యోచన. సో రోడ్లు మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల సంగతి, రాష్ట్ర వ్యాప్తంగా ఆర్అండ్బి రహదారులను గుంతలు లేకుండా మరమ్మతులు పనిచేస్తూ అంటే పనులు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం రోడ్ల అభివృద్ధికి అనేక విధానాలు అయితే అమలు చేస్తూ ఉంది. ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ విధానంలో అన్ని రోడ్లకు గుత్తేదారులకు అప్పగించడంపై సాధ్యాసాధ్యాలు అయితే పరిశీలిస్తూ ఉండగా, మరికొన్ని రోడ్ల నిర్వహణ దీర్ఘకాలం పాటు గుత్తేదారులకు అయితే అప్పగించి వాటిలో ఎప్పటికప్పుడు పనులు చేయించడంపై అధ్యయనం చేస్తుంది. దీర్ఘకాల నిర్వహణ ఆధారిత కాంట్రాక్ట్ విధానంలో రోడ్లు దెబ్బతినే వాటి మరమ్మతుల కోసం ప్రతిసారి టెండర్లు పిలవనక్కర్ లేకుండా ఎంపిక చేసిన గుత్తేదారులతో వెంటనే పనులు చేయించేందుకు అవకాశం అయితే ఉందని ఇంజనీర్లు అయితే చెబుతూ ఉన్నారు. ఏడాదికి 1300 కిలోమీటర్ల చొప్పున అయితే ఇవ్వాలని చూస్తున్నారు. కొత్త విధానంలో భాగంగా రద్దీ ఎక్కువగా ఉండే రాష్ట్ర రహదారుల్లో ఏడాదికి 1300 కిలోమీటర్ల చొప్పున వరుసగా మూడేళ్ల పాటు 3900 కిలోమీటర్లు గుర్తించి వాటికి టెండర్లు పిలిచి గుత్తేదారులను అయితే ఎంపిక చేయాలనుకుంటున్నారు. ఆయా రహదారుల్లో గుంతలు పడినా, వర్షాలకు దెబ్బతిన్న గుత్తేదారులు మరమ్మతులు చేయాలి. వర్షాలకు రోడ్లు కోతకు గురైన, కలవట్లు దెబ్బతిన్న వాటిని సరిచేయాలి. వర్షాలకు చెట్లు కూలినా వెంటనే తొలగించాలి. రోడ్లకు ఇరువైపులా పిచ్చి మొక్కలు పెరిగితే వాటిని తొలగింపు బాధ్యత కూడా అదే గుత్తేదారు చూస్తారు. ఆయా పనులను ఇంజనీర్లు పరిశీలించి అనుమతులు వచ్చాక చేయాలి. చేసిన పనులకే చెల్లిస్తారు. ఈ విధానంలో కిలోమీటర్లకు ఏడాదికి 10 లక్షల వరకు కూడా బడ్జెట్ అవసరం అవుతుందని అంచనా. తొలి ఏడాది 130 కోట్లు, రెండో ఏడాది 260 కోట్లు, మూడో ఏడాది మనకు 390 కోట్లు చొప్పున కేటాయింపులు అయితే చేయాల్సి ఉంటుంది. బడ్జెట్లో కేటాయింపులు ఉంటే ఇక పదే పదే అనుమతులు అయితే తీసుకునక్కర్ లేకుండా గుత్తేదారులతో పనులు చేయించుకునేందుకు అవకాశం అయితే ఉంటుందన్నారన్నమాట. ప్రయోగాత్మకంగా వచ్చే ఆర్థిక సంవత్సరంలో దీన్ని అయితే పరిశీలిస్తబోతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ రోడ్లకు సంబంధించి మహర్దశ అయితే రాబోతుందన్నమాట ఏపీలోని. ఇక్కడ నుంచి ప్రాబ్లమ్స్ రాగానే పాడవగానే స్పాట్లో ఆల్రెడీ నిధులు అయితే శాంక్షన్ చేసి కాంట్రాక్టర్ని కూడా సెలెక్ట్ చేస్తారు కాబట్టి ఆ ఏ అయితే పాడైనా అన్నీ కూడా ఇంజనీర్ల ద్వారా ఐడెంటిఫై చేసి వాటిలన్నింటినీ వెంటనే అయితే పూర్తి చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేటు. ఈ విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.